అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. surah Baqrah ayah number two hundred and one to two hundred and ten. ఆయా number two hundred and one. ప్రజల్లోనే మరికొందరు, ప్రభూ మాకు ప్రపంచంలోనూ మేలును ప్రసాదించు, పరలోకంలో కూడా మేలును ప్రసాదించు, ఇంకా మమ్మల్ని నరకాగ్ని శిక్ష నుండి కాపాడు అని ప్రార్థించేవారు కూడా ఉన్నారు. సదాచరణలను చేసే సద్బుద్ధి నొసగమని వేడుకోవడం విశ్వాసుల ముఖ్య లక్షణం. వారు ఇహలోకంలో జీవిస్తున్నప్పటికీ ఇహలోక మేళ్లతో పాటు పరలోక శుభాలను మేళ్లను కూడా ప్రసాదించమని ప్రార్థిస్తారు. సత్కార్యాలు చేసే సద్బుద్ధిని ఒసగమని వేడుకుంటారు. అంటే ప్రాపంచిక జీవితంలో నీవు ప్రసాదించే సిరి సంపదలు, అనుగ్రహాలు పరలోక జీవితానికి కూడా పనికి వచ్చేలా చెయ్యి అని దీని భావం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా అత్యధికంగా ఈ దువా చేసేవారు. చాలామంది కాబా గృహ ప్రదక్షిణ సందర్భంగా ఒక్కో ప్రదక్షిణపై ఒక్కో దువాను, స్వీయ కల్పిత దువాను పఠిస్తూ ఉంటారు. వాటికి బదులు ప్రదక్షిణ సమయంలో వాటికి బదులు ప్రదక్షిణ సమయంలో రుక్నే యమాని, హిజ్రే అస్వద్ల మధ్య ఈ దువా చదవడం మస్నూన్. ఆయా number two hundred and two. ఇలాంటి వారికి వారి కర్మలను బట్టి వాటా లభిస్తుంది. అల్లా వేగంగా లెక్క తీసుకునేవాడు. ఆయా number two hundred and three. గణించదగిన ఆ దినాలలో, అంటే అయ్యామి తష్రీక్ దినాలలో అల్లాను స్మరించండి. రెండు దినాలలోనే ఇక్కడి నుంచి తిరిగి వెళ్లేందుకు ఎవరైనా తొందరపాటు కనబరిచినా తప్పులేదు. వెనుక ఉండిపోయిన వారు కూడా నిందార్హులు కారు. ఇది భయభక్తులు గల వారికై ఉద్దేశించినది. అల్లాకు భయపడుతూ ఉండండి. మీరంతా ఆయన వైపుకే సమీకరించబడతారన్న యథార్థాన్ని బాగా తెలుసుకోండి. తష్రీక్ దినాలు అంటే జిల్ హజ్ యొక్క పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలు. ఈ దినాలలో దైవ నామాన్ని స్మరించడం అంటే బిగ్గరగా తక్బీర్ పలకడం సాంప్రదాయం. కేవలం ఫర్జ్ నమాజుల తర్వాతే కాదు, ఎల్లవేళలా ఈ తక్బీరు పఠిస్తూ ఉండాలి. మీనాలో మూడు రోజులు ఉండి రమీ చేయటం అంటే రాళ్లు రువ్వటం ఉత్తమం. ఒకవేళ ఎవరైనా రెండు రోజుల్లోనే రమీ చేసి మీనా నుండి వాపసు అవదలిస్తే అందులో తప్పు లేదు. ఆయా number two hundred and four. ఓ ప్రవక్త, ప్రజలలో కొందరు పలికే ప్రాపంచిక ఉద్దేశాలతో కూడుకున్న మాటలు నిన్ను అలరించవచ్చు. వాడు తన ఆంతర్యంలో ఉన్న అసలు విషయానికి అల్లాను సాక్షిగా పెడుతున్నాడు. మరి చూడబోతే వాడు పెద్ద తగులమారి. కొన్ని ఉల్లేఖనాల ప్రకారం ఈ ఆయతు ఆనాటి కపటి అయిన అఖ్నస్ బిన్ షరీఖ్ సఖఫీని దృష్టిలో పెట్టుకొని అవతరించింది. కానీ ప్రమాణబద్ధమైన విషయం ఏమిటి అంటే కపటులు, గర్విష్ఠులందరినీ దృష్టిలో పెట్టుకొని అల్లా ఈ మందలింపు చేశాడు. ఆయా number two hundred and five. వాడు నీ వద్ద నుండి తిరిగి వెళ్ళిన తరువాత ధరణిలో కల్లోలాన్ని రేకెత్తించడంలో, పంటలను నాశనం చేయడంలో, సంతతిని పాడు చేయటంలో నిమగ్నుడైపోతాడు. కాగా అల్లాహ్ ఇలాంటి చెడుగుడును సుతారాము ఇష్టపడడు. ఆయా number two hundred and six. అల్లాహ్కు భయపడు అని వాడితో అన్నప్పుడు వాడి గర్వం, దురాభిమానం వాణ్ణి పాపం వైపుకే పురికొల్పుతుంది. ఇలాంటి వారికి నరకమే గతి. అది అతి చెడ్డ నివాస స్థలం. అహంకారం, గర్వం, దురాభిమానం వారిని పాపం వైపుకే పురికొల్పుతాయి. అంతర్యాల్లో అహంకారం తిష్టవేసినప్పుడు దైవభీతి, పాపభీతి వాటిల్లో చోటును సంపాదించలేవు మరి. ఆయా number two hundred and seven. ప్రజల్లోని మరికొంతమంది ఎలాంటి వారంటే దైవ ప్రసన్నతను చూరగొనే ప్రయత్నంలో వారు తమ ప్రాణాలను సైతం పణంగా పెడుతున్నారు. అటువంటి త్యాగధనులైన తన దాసుల పట్ల అల్లా అమితమైన వాత్సల్యం కలిగి ఉంటాడు. ఈ ఆయతు సుహైబ్ రూమీ రజియల్లా తాలా అన్హుని దృష్టిలో పెట్టుకుని అవతరింపజేయబడింది అని అనబడుతుంది. ఆయన మక్కా నుండి మదీనాకు ప్రస్థానం చేయదలచినప్పుడు అవిశ్వాసులు అడ్డగించి, నువ్వు ఈ ధనాన్నంతా ఇక్కడే సంపాదించావు, అందుచేత దీన్ని మేము నీ వెంటబెట్టుకుని వెళ్ళడానికి అంగీకరించము అని పేచీ పెట్టారు. అప్పుడు సుహైబ్ రజియల్లా తాలా అన్హు తన ధనాన్నంతటిని వారికి వదిలిపెట్టేసి దైవధర్మాన్ని తన వెంటబెట్టుకుని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చేశారు. ఈ వృత్తాంతమంతా విన్న తర్వాత దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సుహైబ్ లాభసాటి వ్యాపారం చేశాడు అని కొనియాడారు. ఈ మాటను ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం రెండుసార్లు పలికారు. అయితే ఈ ఆయతు సర్వసాధారణమైనది. విశ్వాసులకు, దైవ భక్తి పరులకు ఇహలోకానికి బదులుగా పరలోకానికి ప్రాముఖ్యం ఇచ్చే త్యాగమూర్తులందరికీ ఇది వర్తిస్తుంది. ఆయా number two hundred and eight. ఓ విశ్వాసులారా, ఇస్లాంలో పూర్తిగా ప్రవేశించండి.
షైతాన్ అడుగుజాడలలో నడవకండి, వాడు మీకు బద్ధ విరోధి. ఇది విశ్వసించిన వారిని ఉద్దేశించి చేయబడిన హితోపదేశం. మీరు ఇస్లాంలోకి రాదలిస్తే పూర్తిగా వచ్చేయండి, పాక్షికంగా వద్దు. మీకు నచ్చిన విషయాలను, ప్రయోజనకరమైన అంశాలను అమలుపరచి మీ ఆశలు ఆకాంక్షలకు వ్యతిరేకంగా ఉన్నాయనుకున్న వాటిని వదిలివేస్తామంటే కుదరదు. అలాగే పూర్వాశ్రమంలో మీరు వదిలివచ్చిన కాల్పనిక సిద్ధాంతాలను, ఆచార దురాచారాలను ఇస్లాంలో జొప్పించే ప్రయత్నం చేయకండి. ఇస్లాంను సంపూర్ణంగా అవలంబించండి. సంపూర్తిగా మీరు ఈ ధర్మాన్ని అవలంబించిన నాడు మీరంతటా మీరే దురాచారాలకు, మిథ్యావాదాలకు దూరం అయిపోతారు. ఇస్లాంలో పూర్తిగా ప్రవేశించడానికి నిరాకరించిన వాడు, వేరే మాటల్లో ధర్మాన్ని పాక్షికంగా మాత్రమే అనుసరించగోరేవాడు. దాన్ని ఆరాధనల వరకే, మస్జిద్ నాలుగు గోడల వరకే పరిమితం చేయాలనుకుంటున్నాడన్న మాట. రాజకీయాల నుంచి, చట్టసభల నుంచి దాన్ని వేరుపరచాలనుకుంటున్నాడు. అలాగే ప్రజలు తమ ప్రాంతీయ అలవాట్లను, ఆచారాలను, సంస్కృతిని ఇష్టపడతారు. వాటిని వదులుకోవటానికి సుముఖంగా ఉండరు. ముఖ్యంగా వివాహాది విషయాలలో దుబారా ఖర్చు చేయటం, ముస్లిమేతర ఆచారాలను అవలంబించటం వంటివి జరుగుతూ ఉంటాయి. అందుకే శైతాన్ అడుగుజాడలను అనుసరించకండి అని బోధించబడింది. ఎందుకంటే శైతాన్ మిమ్మల్ని ఆకట్టుకోవడానికి ఇస్లాంకు విరుద్ధంగా ఉండే విషయాలని అందమైన ఫిలాసఫీ ద్వారా మీకు నచ్చినట్లుగా సమర్పిస్తాడు. చెడులపై అందమైన గిలాఫులను చుట్టి మీ ముందుంచుతాడు. బిదత్లను కూడా సత్కార్యాలుగా నమ్మబలుకుతాడు. అందుకే ఇస్లాంలోకి ప్రవేశించిన మీదట మనసు మెచ్చే విషయాలను దైవేచ్ఛకు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సాంప్రదాయానికి అప్పగించాలి. దైవ ప్రసన్నతతో సమరసం చెందని విషయాలను నిస్సంకోచంగా విడనాడాలి. ఆయా number two hundred and nine. మీ వద్దకు స్పష్టమైన నిదర్శనాలు వచ్చిన తరువాత కూడా మీరు ఒకవేళ తప్పటడుగు వేస్తే అల్లా సర్వశక్తిమంతుడు, వివేక సంపన్నుడన్న సంగతిని బాగా గుర్తుంచుకోండి. ఆయా number two hundred and ten. ఏమిటి, అల్లా మరియు దూతలు స్వయంగా మేఘాల నీడలలో తమ కార్యాన్ని పరిపూర్తిగా విస్తారని వారు ఎదురుచూస్తున్నారా? కార్యాలన్నీ నిర్ణయం కొరకు అల్లా వైపుకే మరలించబడతాయి. కొన్ని ఖురాన్ వ్యాఖ్యానాలలో ఉన్నట్లు ఇది ప్రళయ దినం దృశ్యం కావచ్చు. లేక అల్లా తన దూతలతో మేఘాల నీడలలో ప్రత్యక్షమై తమ సంశయాలన్నింటినీ దూరం చేస్తే అప్పుడు తాము విశ్వసిస్తామన్నది వారి ఉద్దేశం కావచ్చు.
అయితే అటువంటి ఇస్లాం స్వీకరణకు దైవ సన్నిధిలో ఎలాంటి విలువ లేదు. అందుకే ఇస్లాం స్వీకరణలో తాత్సారం చేయకండి. వీలైనంత తొందరగా ఈ సత్యామృతాన్ని ఆస్వాదించి మీ పరలోక జీవితాన్ని తీర్చిదిద్దుకోండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.